అమిత్, ఏమైంది?
డాగ్ స్మెల్ చేసింది. కొలంబియన్స్తో ఆడిన గేమ్లో ఒకడు రూల్స్ మీరాడు. వీణ్ణి ఏం చేద్దాం చీఫ్?
సాటన్ స్లేవ్స్ ద్రోహాన్ని ఎప్పటికీ క్షమించదు. Rules are rules.
సరే చీఫ్, వీణ్ణి పైకి లాగరా.
సార్, ఆధార్లోను ఫేస్ ట్రాకర్లోను వీటి డీటెయిల్స్ లేవు సార్.
ఆత్మహత్య చేసుకున్న నవీన్ హెల్మెట్లో మీ కొట్టు రసీదు ఉంది. ఎందుకు మొహం మారుతోంది?
అలాంటిదేమీ లేదు సార్.
చెప్పరా.
సార్, వాడు తెంచిన చైను తీసుకొచ్చి తాకట్టు పెడతాడు సార్. దానికి సగం డబ్బు ఇస్తాను సార్.
సార్, ఆత్మహత్య చేసుకున్న నవీను ఓ చైన్లు తెంచి అక్యూజ్డ్ సార్.
ఇంతవరకు డ్రగ్ చైన్ స్నాచింగ్ ఒకే గ్యాంగ్ చేసినట్టు నార్కోటిక్స్ ఏదైనా కేసు వచ్చిందా?
లేదు సార్.
క్రిస్టియానాకి ఫోన్ చేసి సిటీలో 10 years crime డేటాని వాట్సాప్ చేయమను.
Yes sir.
చిన్నస్వామి, మీరు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళండి, నేను వస్తాను.
సార్. Okay sir.
Hello Christiana,
Satan slaves యొక్క రూల్స్ మీరితే ఏం జరుగుతుందో ఇప్పుడు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈసారి గేమ్ జాగ్రత్తగా ఆడండి.
Okay chief, ready go.
10 minutes city crime data అందుతుంది.
గుడ్, బండెక్కు.
సార్, కాసేపటి ముందు 45 చోట్ల స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక్క సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకలేదు.
అంటే ఎక్కడెక్కడ కెమెరాలు లేవో వాళ్ళకి తెలుసు.
ALX, bikes, drugs, chain snatching, వీటికి ఒకదాంతో ఒకటి సంబంధం ఉన్నట్టుంది.
Arjun, city crime data వచ్చేసింది.
ఈ రోజు జరిగినట్టుగా ఒకే రోజు ఎక్కువ చైన్ స్నాచింగ్స్ ఎప్పుడైనా జరిగాయేమో చూడు.
Okay, 5 minutes. జనవరి 18, 2021 40 స్నాచింగ్స్, ఫిబ్రవరి 16 56 స్నాచింగ్స్, మార్చ్ 24 60. అర్జున్, చివరి 5 సంవత్సరాల్లో తరచు జరిగింది. ప్రతి నెల 1 లేదా 2 సార్లు. ఇంచుమించు 4800 చైన్ స్నాచింగ్స్ అర్జున్.
15,000 ఉంది, 18,000 ఉంది, 20,000 ఉంది.
సోఫియా, చైన్ స్నాచింగ్ జరిగిన డేస్ని బ్లాక్ డేస్ అనుకుందాం. బ్లాక్ డేస్కి ముందు వెనక ఏదైనా డ్రగ్ రిలేటెడ్ కేసెస్ ఉన్నాయేమో చూడు.
ఓకే. అర్జున్, బ్లాక్ డేస్ కి ముందు లేదా వెనక మత్తు పదార్థాలకి సంబంధించిన 1300 కేసెస్ రికార్డ్ అయ్యాయి. అది మాత్రమే కాదు, 55 మర్డర్ కేసెస్ కూడా. మొత్తం కేసెస్ 6000 దాటిపోయాయి.
వెంటనే ఆ 55 మర్డర్స్ రిజిస్టర్ అయిన పిఎస్కి ఫోన్ చేసి అందులోనూ బైక్స్కి సంబంధం ఉందా అని అడుగు.
Yeah.
One town.
3 town.
Yes, this is Sophia from narcotics.
Jagan, ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ ఇలాగ.
అవును మేడం, మీరు చెప్పిన మర్డర్ కేసులో బైక్కి సంబంధం ఉంది.
కానీ మర్డర్ చేసిన వాళ్ళు సరెండర్ అయ్యారే.
అర్జున్, బైక్స్ కి అన్ని కేసెస్ తోనూ సంబంధం ఉంది. కానీ అన్ని కేసెస్ లోనూ మర్డర్ చేసిన వాళ్ళు సరెండర్ అయ్యారట.
డబ్బిస్తే సరెండర్ అవడానికి 1000 మంది ఉన్నారు. వెంటనే ఏఎల్ఎక్స్ ఆఫీస్కి ఫోన్ చేసి బ్లాక్ డేస్కి ముందు ఒకే ఫోన్ నంబర్తో ఎక్కువ బైక్స్ కొన్నారా అని చెక్ చేయి.
Yeah.
ALX, 1 minute madam, check చేసి చెప్తాను. ఎలా మేడం కరెక్ట్ గా చెప్తున్నారు? మీరు చెప్పే అన్ని డేట్స్ లోనూ ఒక్కోసారి ఒక్కో నంబర్తో 8 to 10 bikes కొన్నారు.
ప్రతి బ్లాక్ డేకి ముందు ఒక పర్టికులర్ ఫోన్ నెంబర్తో 8 to 10 bikes కొన్నారు. 5 ఏళ్లలో 600కు పైగా బైక్స్ కొన్నారు. ఈ బైక్స్ అన్నిటినీ ఏం చేశారో తెలియట్లేదే.
Sophia, what if ఈ క్రైమ్స్ అన్ని ఒకే గ్యాంగ్ చేసుంటే ఆ గ్యాంగ్ ఎటువంటి గ్యాంగ్ అయి ఉంటుంది?
ఊహించుకుంటేనే భయం వేస్తుంది అర్జున్.
My intuition says this could be something big.
Good morning sir.
బా, ఇంత ఫాస్ట్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం నేను ఇప్పటి వరకు చూడలేదు. మ్యాన్షన్ నుంచి కమిషనర్ ఆఫీస్కి వచ్చేలోగా సగం కేసుని పూర్తి చేసేసావు.
సార్, మిమ్మల్ని మాత్రం వెంటనే కాన్ఫరెన్స్ హాల్కి రమ్మన్నారు.
నువ్వెలా అంత స్ట్రాంగ్ గా ఒకే బైక్ గ్యాంగ్ 6000 కేసులకు పైగా చేసుంటుందంటున్నావు?
సార్, నేను రాత్రి ఒక అబ్బాయి డ్రగ్స్ తగలబెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నాడు హెల్మెట్ లో ఓ తాకట్టు పెట్టిన రిసిప్ట్ దొరికింది. ఎంక్వైరీ చేస్తే అవి దొంగ నగలు. ఆ నగల్ని దొంగలించడానికి యూజ్ చేసిన బైక్ ALX లో కొన్నది. ALX లో ఎంక్వైరీ చేస్తే 5 ఏళ్లగా ఎన్నో సార్లు దొంగ ఫోన్ నంబర్తో 600కు పైగా బైక్స్ కొన్నట్టు తెలిసింది సార్. ఎప్పుడెప్పుడు ఎక్కువ బైక్స్ కొన్నారో అప్పుడంతా చైన్ స్నాచింగ్, హత్యలు, మత్తు పదార్థాలకు సంబంధించిన క్రైమ్స్ ఎక్కువగా జరిగాయి. ఒకే గ్యాంగ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి సార్.
అందుకు ఛాన్సే లేదు. చైన్ తెంచేవాడు మర్డర్ చేయడు సార్. మర్డర్ అనేది సీరియస్ క్రైమ్. చైన్ తెంచడం చిన్న క్రైమ్.
చైన్ తెంచడం చిన్న క్రైమ్ కాదు సార్. ఆడవాళ్ల మెళ్ళో ఉన్న నగలు ఒట్టి అలంకారం కాదు, వాళ్ళు కడుపు కట్టుకుని కూడబెట్టుకున్నది. రోడ్డు మీద నడిచి వెళుతూ చైన్ పోగొట్టుకునేవారు మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్లే. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలన్నా, భర్తకి ఉద్యోగం పోయినా, సడన్ గా హాస్పిటల్ ఖర్చులన్నా వాళ్ళని ఆదుకునేది ఆ నగలే. నగలు పెట్టుకోవడం ఆడవాళ్ల ఆశ మాత్రమే కాదు, అవసరం, కళ. ఆ కళని నాశనం చేయడం కూడా క్రైమే సార్.
ఇదేనయ్యా నేను మన ఆఫీసర్స్ అందరికీ చెప్తున్నాను, ఒక్కడికి అర్థం కావట్లేదు.
సార్, చైన్లు తెంచడానికి పోయి ఓ గ్యాంగ్ ఆర్గనైజ్డ్ గా చేసేంత డబ్బు ఏమొస్తుంది సార్?
సార్, లాస్ట్ టైం ఈ బైక్ గ్యాంగ్ 45 చోట్ల 400 కాసులు తెంచారు. దాని వాల్యూ 1.25 కోటి. దొంగ నగలని సగం డబ్బు ఇచ్చిన 65 లక్షలు. 5 ఏళ్లలో 70 సార్లు చేశారు. 70 ఇంటూ 65 లక్షలు వేస్తే ఇంచుమించు 45 కోట్లు. మన రాష్ట్రంలో బ్యాంకులో కూడా ఇలాంటి దోపిడీ జరగలేదు సార్.
ఇప్పుడు ఏమంటావు? ఏదో ఒక గ్యాంగ్ ఏ లక్షల బైక్ కొని మత్తు పదార్థాలు, హత్యలు, దోపిడీలు ఈ మూడు చేస్తోందంటావు, అంతేగా?
Yes sir.
ఈ రోజు చైన్ స్నాచింగ్ జరిగింది కదా?
అవును సార్.
అప్పుడు నిన్నో ఈ రోజు మర్డరో క్రైమో జరుగుండాలి కదా, జరిగిందా? సమాధానం చెప్పు. పెద్ద మేధావిలా మాట్లాడావు.
Christiana.
Yes sir. Team alert. సిటీలో ఉన్న అన్ని పిఎస్లని కాంటాక్ట్ చేసి బైక్ రిలేటెడ్ మర్డర్ ఏదైనా జరిగిందా అని ఇమీడియట్ గా చెక్ చేయండి.
ఎవడీడు? నోరు కొంచెం ఎక్కువగానే ఉంది.
బైక్ రేస్లో ఏదో ఛాంపియన్ అయ్యాడని సీఎం డైరెక్ట్గా అపాయింట్ చేశారే, వాడే.
అణిచుంచాలి. వీడి టీంలో మనోన్నొకడిని పెట్టు.
అన్ని పిఎస్లోనే చెక్ చేశాను, మర్డర్ జరగలేదు.
నేను చెప్పలా, పెద్ద పొడి చేసేవాళ్ళ మాట్లాడాడు.
ఇంతవరకు జరగలేదంటే ఇకపై జరుగుతుంది.
నోటుకొచ్చినాడు వాక్.
తప్పకుండా జరుగుతుంది.
జరగపోతే?
జరిగితే
హలో, ఎవరండి? వినిపించట్లేదు. ఎవరు?
అలర్ట్ చేస్తుంటే ఓ ప్రాణాన్ని కాపాడుండొచ్చు. నేననుకునేది కరెక్టే అయితే ఏపీ పోలీస్ ఇంతవరకు డీల్ చేసిన వాటిలో మహాదారుణమైన గ్యాంగ్ ఇదే అయి ఉండాలి.
సల్యూట్ చీఫ్. అర్జున్ అని ఓ కొత్త ఏసీ మన గేమ్లోకి ఎంటర్ అవుతున్నాడు.
ఎవడు వాడు?
అర్జున్, ఈ కేసుని నువ్వే టేకప్ చేయి. మోడర్న్ కంట్రోల్ రూమ్ నేను కంప్లీట్ గా యూజ్ చేసుకోవచ్చు.
సార్ వీళ్ళందరూ మోడర్న్ కంట్రోల్ రూమ్ కి చెందిన కోర్ టీమ్స్.
please sit down.
సిటీలో ఉన్న 4 లక్షల కెమెరాస్ ని నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అని జోన్ వైజ్ గా ఇక్కడి నుంచే మానిటర్ చేస్తాం సార్.
ఉక్రెయిన్ లో ట్రైన్ అయిన హ్యాకర్స్ మన దగ్గర ఉన్నారు సార్.
నైస్. ఇప్పుడు మనందరం కలిసి ఏం చేయబోతున్నాం?
బైక్ గ్యాంగ్ ని వెతకబోతున్నాం సార్.
వద్దు, ఆపేద్దాం.
సార్,
బైక్ గ్యాంగ్ ని వెతకడం ఆపేసి బైక్ గ్యాంగ్ ని పట్టుకోవడానికి ఏం చేయాలో అది చేద్దాం. Reverse process. Sarathi ఇంతవరకు డబ్బు కోసం హత్య చేసిన వాళ్ళు ఇప్పుడేం చేస్తున్నారో చూడండి.
sir, Yes sir.
Ahmed.
Yes sir.
Regular గా డ్రగ్స్ యూజ్ చేసే కాలేజ్ పిల్లలు డ్రగ్స్ ఎలా కొంటున్నారో ఎంక్వైరీ చేయండి.
Okay sir.
1 week లో నాకు అన్ని డీటెయిల్స్ కావాలి.
Yes sir.
అవును, నీ ప్లాన్ ఏంటి?
బ్లాక్ డేస్ లో జరిగిన అన్ని హత్యలకి అక్యూజ్డ్లు సరెండర్ అయ్యారని చెప్పావు కదా, అందుకే.
అందుకు?
నెక్స్ట్ ఏజెంట్స్ అందరికీ పంపించు, ఫాలో అవ్వమని చెప్పు.